నిజాం సాగర్ తెలుసు కదా, నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు దెబ్బతిన్నాయి. పదకొండు డెబ్బై తొమ్మిది వీటి అసలు ఇవి అసలు పనిచేయడం లేదు. వీటిపైన గవర్నమెంటు స్పందించింది. దాదాపు నలభై ఎనిమిది గేట్లు ఉండేటువంటి ఈ ప్రాజెక్టు పన్నెండు పదహారు ఇరవై ఏమే ఈ గేట్లు ఈ గేట్లు గేట్లు ఈ గేట్లు కంప్లీట్గా పనిచేయకుంటే వీటిపైన ఎస్టిమేషన్స్ కూడా గవర్నమెంట్ పంపించడం జరిగింది. గవర్నమెంట్ కూడా అప్రూవల్ అయిపోయింది. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు సడన్గా ఇవి నీళ్ళు అవన్నీ వస్తున్నాయి కాబట్టి ప్రస్తుతం చేయలేకపోతున్నాం. కొంచెం తగ్గిన తర్వాత వాటి యొక్క మరమ్మతులు చేపడతారంట. ఇది ఎందుకంటే ఇది నిజాం సాగర్లో వందేళ్ళ సంవత్సరం పైన కట్టింది. ఇది యాక్చువల్గా జిల్లాకంతా వాటర్ ఇది ఇదే దీని నుంచినే వస్తుందంట. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ దీని యొక్క మెయింటెనెన్స్ చేయలేదనుకోండి అంతే సంగతులు అయిపోతుంది.